నిజంగా ఒక్కోసారి కొన్ని కొన్ని వార్తలు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఏ స్థాయికి ఎదిగింది అని చెప్పి అటువంటివన్నీ చూసి గర్వపడాలో, లేకపోతే ఆ స్థాయికి ఎదిగినటువంటి మనుషుల మెంటాలిటీని అర్థం చేసుకోలేక ఇవన్నీ తప్పు కదా అని చెప్పి ఆలోచించే స్టేజ్లోనే ఉండిపోయినందుకు నా మీద నాకు జాలి కలగాలో చాలాసార్లు అర్థం కాదు. సీరియస్లీ, నిజం. మనం ఇంతకుముందు చూసేవాళ్ళం, వినేవాళ్ళం, గ్యాసు ధర పెరిగింది అని చెప్పి ధర్నాలు, రోడ్ల మీద నిరసనలు, పెట్రోల్ పైసలు పెంచారు అని ధర్నాలు, నిరసనలు, ఇలా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకుంటూ ఉంటే వాటికి వ్యతిరేకంగా ఉద్యమాలు, ఆందోళనలు, నిరసనలు లాంటివి మనం చూసాం. కాలం మారిందంటే ఏమో అనుకున్నాను, కానీ కాలంతో పాటు మనిషి ఆలోచనలు కూడా ఏ స్థాయిలో పెరిగాయి అంటే ఇప్పుడు చదువు గురించో, వైద్యం గురించో, విద్య గురించో ఇటువంటివి కాదు, లేదంటే పెరిగిన పెట్రోల్ గురించో, గ్యాస్ ధరల గురించో మరొకటి, ఇవంతా జనానికి జూజూబి. ఇప్పుడేంది, మంచి మద్యం ఉందా లేదా, మంచి క్వాలిటీ మద్యం ఉందా లేదా. ఎందుకంటే మళ్ళీ మద్యంలో క్వాలిటీ లేకపోతే 3 ఏళ్ళ పాప మీద అత్యాచారం చేసి చంపేస్తారు. 5వ తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి చంపి పడేస్తే ఎక్కడ మృతదేహాలు కూడా దొరకవు. 6 నెలల పసికందును ఉయ్యాలో పడుకోబెట్టినా కూడా అత్యాచారాలు చేస్తారు. ఎందుకంటే మళ్ళీ ఇది క్వాలిటీ మందు లేకపోతే ఇవన్నీ చేస్తారు. అందుకని చెప్పి మళ్ళీ క్వాలిటీ మందు దీనికోసం రాబోయే రోజుల్లో ఉద్యమాలు కూడా జరుగుతాయేమో అనిపిస్తూ ఉంది. ప్రభుత్వాలు కూడా, అంటే ప్రభుత్వాలు ఇన్ the sense పాలకులు కూడా, ప్రభుత్వాలు కూడా వాళ్ళ అధికారంలోకి రాకముందు మందు మీదే ప్రామిసులు చేస్తారు. 99కి క్వార్టర్ ఇస్తాం, 2 పెగ్గులేసి పడుకోండి ఏముంది అని. అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ స్థాయి వరకు కనుక బెల్ట్ షాపులు ఎక్కడ చూసినా మందు ఇట్లా రాజ్యం వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా దానికి సంబంధించి అరే మా దగ్గర ఇంకా బెల్ట్ షాపులు పెట్టలేదనో, అరే మా దగ్గర మా మండలంలో ఇంకా 2 షాపులే ఉన్నాయనో, లేదు ఇంకా మాకు షాపుల సంఖ్య పెంచండి అనో, మా ఊర్లో బెల్ట్ షాపులు పెంచండి అనో, ఇంకా మద్యం క్వాలిటీ పెట్టండి అనో, దాని మీద హక్కుల సంఘాలు, దాని మీద ఏమైనా కనుక ఉద్యమాలు చేసే పరిస్థితి వస్తుంది. అబ్బా, నేనేం అబద్ధం చెప్పట్లే. కావాలంటే మీరు చూడండి, తాజాగా శ్రీకాకుళం ఆర్టీసీ బస్ స్టాండ్లో, ఆ బస్ స్టాండ్ సర్కిల్ ఉందట శ్రీకాకుళంలో ఆర్టీసీ బస్ స్టాండ్ సర్కిల్లో ఒక మందుబాబు అక్కడ మందు షా అంటే లిక్కర్ షాపులో వాళ్ళందరూ కనుక పర్మిట్ రూమ్లు పెట్టేసి అందరూ సిండికేట్గా తయారై అక్కడ స్టఫ్ దొరకకుండా మొత్తం ఎక్కువ రేట్లు పెంచేస్తున్నారు. మాలాంటి వాళ్ళు అక్కడ కూర్చొని తాగడానికి కూడా మంచి ప్లేస్ లేదు, వాళ్ళందరూ రేట్లు ఎక్కువ పెడుతున్నారు అక్కడ అని చెప్పి, నాకు ప్లేస్ లేదు కాబట్టి నేను నడి రోడ్డు మీద తాగుతా అని చెప్పి మొత్తం బస్సులు పోతున్నాయి, ఆటోలు పోతున్నాయి, నడి రోడ్డు మీద కూర్చొని మందు తాగుతూ ఉన్నారు. ఇటువంటివి చూసి నేను మనం గర్వపడాలా, లేకుంటే ఆ స్థాయి ఆలోచనలు అందుకోలేనందుకు నా మీద నేను జాలిపడాలా, ఏం అర్థం కాదు. రోడ్డు మీద కూర్చొని మాస్టర్ ఒక ఛానల్లో చూపెడుతున్నారు.
రోడ్డు మేస్తారు, ఆటోలు పోతూ ఉన్నాయి, అదో బస్సులు ఆటోలు తిరుగుతూనే ఉన్నాయి చూడండి. నడి రోడ్డు మేస్తారు. Srikakulam RTC bus stand circle అట, పోతూనే ఉన్నాయి. నడి రోడ్డు మీద కూర్చొని తాగుతూ ఉన్నాడు, తాగుతూనే ఉన్నాడు. నడి రోడ్డు మీద కూర్చొని తాగుతున్నాడు. ఏం చెప్పాలి? ఏమంటాడు, పర్మిట్ రూమ్లు ఉన్నాయంట కానీ స్టఫ్ ఎక్కువ రేటు ఉందట, అందరూ సిండికేట్ అయిపోయినారట. మరి ఇంకేం, ఇప్పుడు నడి రోడ్డు మీద నాకు పర్మిట్ రూమ్ కావాలి, లేకపోతే నాకు తక్కువ రేట్లు కావాలి, నిరసన. ఇట్లాంటి వాళ్ళు 10 మంది జమ అయితే అది ఒక హక్కుల సంఘం అవుతుంది, మద్యం హక్కుల సంఘం. ఆ సంఘం తర్వాత ఏమంటారు, ప్రభుత్వానికి డిమాండ్స్ పెడతాయి, రాజకీయ పార్టీలకు డిమాండ్స్ పెడతాయి. అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు రాజకీయ పార్టీలకు మద్యం కూడా ఒక మేనిఫెస్టోలో ఎజెండా అంశం అవుతూ ఉంది కాబట్టి నెక్స్ట్ రాబోయే రోజులు ఇవే చూడబోతూ ఉన్నాం మనం. వా, ఏం ఎదిగిందా రాష్ట్రం, ఏ మాట మాట, అద్భుతం లేండి. ఇంకా మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా.